శ్రావణ శనివారం రోజు విపరీతమైన ధనప్రాప్తిని కలిగించేందుకు తెల్ల ఆవాలతో ఈ పరిహారం చేయండి చాలు, ధనం నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది అని పండితులు అంటున్నారు. ఈ తెల్ల ఆవాలనేవి రేపు పరిహారం చేస్తే వీటితో కనుక శ్రావణ శనివారం శని మరియు లక్ష్మి అనుగ్రహంతో కలిసే పవిత్ర క్షణాల్లో మాత్రమే చేయవలసిన అద్భుత పరిహారం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీ ఇంట్లో ఇప్పుడు డబ్బు నిలవటం లేదా? డబ్బు ఎంత వస్తున్నా విపరీతంగా ఖర్చు అయిపోతుందా? వ్యాపారాల్లో నష్టపోతున్నారా? అయితే ఒకే ఒక మార్గం అండి. ఏమిటంటే రేపటి శనివారం మీ జీవితాన్ని మార్చైపోతుంది అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఈరోజు చేసే పరిహారం వల్ల మీ ఇంటి ఆర్థిక స్థితి ఒక్కసారిగా మారిపోతుందనే చెప్పాలి. ఇది చాలా అద్భుతమైన పరిహారం అనే చెప్పాలి. ఏమిటంటే తెల్ల ఆవాలంటేనే శుభశక్తిని ఆకర్షించే రత్నాల్లాంటి వస్తువులు. ఇవి శనిదేవునికి ప్రీతికరం, లక్ష్మీదేవికి ప్రీతికరం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏమిటంటే రేపు శ్రావణ మాసంలో వచ్చే శనివారం, ఫస్ట్ ఫస్ట్ శనివారం అంటే మొట్టమొదటి శనివారం. ఇది ఒక సాధారణ శనివారమే అని మీరు అనుకుంటే మీరు జీవితాంతం ఈ అద్భుతాన్నే కోల్పోతారు. ఏమిటంటే శ్రావణ శనివారాలు అనేవి శనిగ్రహం మరియు శ్రీ మహాలక్ష్మి తల్లి ఇద్దరి అనుగ్రహాన్ని పొందేందుకు అత్యంత శ్రేష్టమైన కాలం అనే చెప్పాలి. ఈరోజు ఏ పని చేసినా అది లక్ష రెట్ల ఫలితాన్ని ఇస్తుందని పౌరాణిక గ్రంథాలు చెప్తున్నాయి. అలాగే ఈ రోజున తెల్ల ఆవాలతో చేసే ఈ పరిహారం అనేది ఒక అద్భుత మంచి పరిహారం అనే చెప్పాలి. ఇది గడిచిన కాలంలో ఎన్నో కుటుంబాల్ని దరిద్రం నుంచి బయటపెట్టిందనే చెప్తున్నారు పండితులు. అసలు తెల్ల ఆవాలంటే ఏమిటి? వాటిలో ఉండే శుద్ధ శక్తి శనిగ్రహ దోషాలను తొలగిస్తుంది. వాటి పరిమళం వాస్తులోపాలను దూరం చేస్తుంది. వాటి శక్తి ధన మార్గాలను తెరుస్తుంది అని పండితులు అంటున్నారు. మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే చాలా చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఈ శ్రావణ శనివారాన్ని వదులుకోకండి. ఇది సంవత్సరం మొత్తం కూడా మీకు తిరిగి రాని గొప్ప సమృద్ధిని తెచ్చే రోజనే చెప్పాలి. ఒక తెల్ల ఆవాలు, ఒక నమ్మకం మీ జీవితాన్ని దరిద్రం నుండి ధన సంపద వైపుకి తిప్పేస్తుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. రేపు శ్రావణ శనివారం రోజు, అది మొదటి శనివారం రోజు ఈ పరిహారం చేయకపోతే మీకోసం వస్తున్న డబ్బు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆ పొరపాటు అస్సలు చేయకండి అని పండితులు అంటున్నారు. రేపటి రోజు మీ జీవితంలోనే గొప్ప వింతలు జరగబోతున్న రోజు కావచ్చు. ఎందుకంటే ఇది సాధారణ శనివారం కాదు, శ్రావణ మాసంలో వచ్చే మొట్టమొదటి పవిత్ర శనివారం అనే చెప్పాలి. ఈరోజు ఆకాశంలో శని శక్తులు కూడా ఆకాశాన్ని దాటే ధన ప్రవాహాన్ని తెస్తూ ఉంటాయి. అయితే ఏమిటంటే ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, అదృష్టం మీ ఇంటి గుమ్మం దాటి లోపలికి అడుగు పెడుతుంది.
మీరు ఎప్పటి నుంచో డబ్బు కోసం ఎదురు చూస్తున్నారా? ఇంట్లో ఎంత సంపాదించినా కూడా చాలామంది అంటూ ఉంటారు, డబ్బు నిలవటం లేదండి, ఏ పని చేసినా కూడా మాకెందుకు అలా ఖర్చు అవుతుంది, మిగతా వారైతే ఒక్కరు చేసినా కూడా ఇంట్లో చాలా డబ్బు అనేది వాళ్ళకి మిగులుతుంది, మా ఇంట్లో మేము నలుగురం సంపాదించినా కూడా అసలు చేతిలో రూపాయి అనేది మిగలటం లేదు, దీనికి విరుగుడు లేదా, దీనికి పరిష్కారం లేదా అని చాలా బాధపడుతూ ఉంటారు. ఈ నలుగురు సంపాదన అనేది కూడా అండి వారి చేతిలో నిలవకుండా ఏదో ఒక ఖర్చు ఏదో ఒక ఖర్చు కింద వెళ్ళిపోతూనే ఉంటుంది అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఇది ఒక అద్భుతమైన పరిహారం అనే చెప్పాలి. ఏమిటంటే ఏదో ఒక ఆర్థిక అడ్డంకి ప్రతి రెండు అడుగులు వేసేసరికి ఎదురవుతూ ఉంటాయి కొంతమందికి. అయితే రేపటి రోజు మీకు ఓ మలుపు తెచ్చే శుభ సమయం అనే చెప్పాలి. ఇలాంటి వాటన్నిటిని కూడా మీ ఇంటి నుంచి శాశ్వతంగా బయటికి పంపించే అద్భుతమైన పరిహారమే ఇది అని చెప్పవచ్చు. ఏమిటంటే రేపటి రోజు మీకు ఓ మలుపు తెచ్చే శుభ సమయం. ఈరోజు మీరు తెల్ల ఆవాలతో చేయబోయే ఒక్క చిన్న పరిహారం అండి, చేశారా అంటే చాలు, మీరు ఊహించనన్ని అద్భుతాలు జరుగుతాయి అని చెప్పాలి. మీకు ధనం నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుందనే చెప్పవచ్చు. మీ సుడి తిరుగుతుంది అని పండితులు అంటున్నారు. ఈ తెల్ల ఆవాలతో పరిహారం రేపు శనివారం రోజు చెయ్యగానే తల్లి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఏకకాలంలో శనిగ్రహ దోషాల నుండి మిమ్మల్ని విముక్తి చేస్తుంది అని పండితులు అంటున్నారు. మీరు చేయాల్సిందల్లా మీ నమ్మకంతో భక్తితో ఈ పనిని చేస్తే చాలు, మీ ఇంట్లో నోట్ల చప్పుడు మొదలవుతుంది. మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా బయటికి వెళ్ళిపోతుంది అనే చెప్పాలి. శనిగ్రహం వల్ల ఎదురవుతున్న నష్టాలు, కోర్టు కేసులు, అప్పులు అన్నీ అంటే అన్నీ కూడా మీ నుంచి దూరంగా వెళ్ళిపోతాయి అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఒక్కసారి ఈ ఆవాలతో పనిచేయటం మొదలైతే పరిహారం అనేది మీ ఇంట్లో అభివృద్ధి అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అనే చెప్పాలి. చాలామంది కూడా అండి రహస్యంగా ఈ పరిహారాన్ని చేస్తూ ఉంటారు, కానీ బయటికి చెప్పరు. అందరూ ఈ శ్రావణ శనివారంలో చేసే ప్రతి పని కూడా అండి వంద రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. కానీ ఆ పని ఏమిటంటే ఖచ్చితంగా భక్తితో, శుద్ధమైన హృదయంతో, ఒకటికి ఒకటండి ముఖ్యంగా మంచిగా సరైన సమయంలో చేయాలి. అప్పుడు ఏమిటంటేనండి మీకు ఆర్థిక సమస్యలు అనేవి ఇక మీ జీవితంలో మిగలనే మిగలవు. అలాగే మానసికమైన బాధలు కూడా ఉండవు అని పండితులు అంటున్నారు. మీరు ఎక్కడా కూడా video స్కిప్ చేయకుండా చూస్తేనండి ఈ తెల్ల ఆవాలతో పరిహారాలు ఒకటి కాదు రెండు కాదండి, చాలా అంటే చాలా ఉన్నాయి ఈ video లో. కాబట్టి మీరు ఏది వీలైతే అది చేసేసుకోండి. ఏంటంటే రేపు శనివారం రోజు తెల్ల ఆవాలతో పరిహారాలు అనేవి కాబట్టి కొంతమందికి ఒక్కొక్కటి చేసుకొని కుదురుతుంది, ఒక్కొక్కటి చేసుకొని కుదరదు. కాబట్టి చాలా పరిహారాలు అనేవి అయితే చెప్పబడ్డాయండి. మీరు ఒకదాని తర్వాత ఒకటి చెప్తాను, మీరు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఏమిటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి అనేది మీకు మంచిగా యూజ్ అవుతుంది మీ సమస్యలకనే చెప్పాలి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదండి. ఆ సమస్యలన్నిటికి కూడా ఈ తెల్ల ఆవాలతో ఎలా చెక్ పెట్టవచ్చో ఈ video లో మనం కంప్లీట్గా తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని ఏం చేస్తారంటే చక్కగా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీ సమస్యకి ఏది సూట్ అవుతుందో అది తీసుకొని మీరు చేసేద్దరు. కానీ అంతేకాదండి, ఫస్ట్ సారి మీరు మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ? తెల్ల ఆవాలతోటి ఈ మూడు పరిహారాలు చేస్తే మన జీవితంలో ఉండే రుణ రోగ శత్రు పీడ నుంచి బయటపడవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది ఎంతో అద్భుతమైనటువంటి పరిహారం అనే చెప్పాలి. ఇవాళ దీని గురించి మనం వివరంగా తెలుసుకుందామండి. ఈ మూడు పరిహారాలు మీరు కరెక్ట్గా ఇలా చేశారే అనుకోండి, మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పుల్ని మీరే చూసి ఆశ్చర్యపోతారనే చెప్పవచ్చు. ఏదైనా కూడా అండి, ఒక ఆధ్యాత్మిక విషయము, పరిహారాలు శా పరిహార శాస్త్రంలో చెప్పబడ్డ ఇవన్నీ కూడా ఏమిటంటే ప్రతి పరిహారాన్ని కూడా నమ్మకంతో భక్తితో చేస్తే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇది చేస్తే జరుగుతుందా, ఇది చేస్తే జరగదా అని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు కదండి. అలా మాట్లాడుతూ చేశారనుకోండి, అది అస్సలు పనిచేయదు. ఏమిటంటే ఇది పనిచేస్తుంది అన్న నమ్మకంతో మీరు పనిచేస్తే మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ అయితే వచ్చి తీరుతుంది అనే చెప్పాలి. ఏమిటంటే మనం ఎప్పుడే కానీ చేసే పరిహారం మీదే మొత్తం దృష్టి పెట్టి మనసు పెట్టి చేయాలన్నమాట. అప్పుడు ఆ పరిహారం ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఒక గన్ షాట్ లాగా పనిచేస్తుందనే చెప్పాలి. ఏమిటంటేనండి, ఈ మూడు పరిహారాలతో చేసేటటువంటి తెల్ల ఆవాలతో చేయాలండి. ఆ మూడు పరిహారాలు కూడా అవి ఏంటో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ పరిహారం ఏమిటంటే, ఏదైనా ఒక ఇంట్లో నుండి చక్కగా ఆనందంగా ఉంటూ ఉంటారు కొంతమంది, వారిని చూస్తూ ఉంటాం. మనం ఆనందంగా ఉండే వాళ్ళ జీవితాన్ని ఇతరులు ఏ విధంగా చూస్తారు, ఏ కోణంతో చూస్తారు అంటే, ఎంత హ్యాపీగా ఉన్నారు వీళ్ళు, మన జీవితాలు ఎందుకంత కష్టంగా ఉన్నాయి అని కొంతమంది బాధపడి ఏడుస్తూ ఉంటారనమాట. ఆ ఏడుపు అనేది ఏమవుతుంది ఏంటంటే, వీళ్ళకి కుటుంబంలో ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కష్టాలు తీసుకొచ్చో పెడతాయి. అంటే నెగిటివ్ ఎనర్జీ, దృష్టి దోషం అని చెప్పాలి ఇది. ఇంకొకటి ఏమిటంటే, మన ఇంట్లోకి రకరకాల మనుషులు అనేవాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళు రకరకాల నెగిటివ్ ఎనర్జీస్ని అనేవి తీసుకొని మోసుకుంటూ తిరుగుతుంటారు. అలా వాళ్ళు మన ఇంట్లో వస్తువుల్ని చూస్తూ అట్లా ఇట్లా చూసి, అబ్బాయి ఏంటి వీళ్ళు ఇంత మంచిగా వస్తువులు కొనుక్కున్నారు, వీళ్ళు ఇంత రేటు పెట్టి ఇంత బాగా ఉంటున్నారు, ఏదంటే అది కొనుక్కుంటారు, చాలా కాస్ట్లీగా ఉంటారు అన్ని వస్తువులు కూడా అని హ్యాపీగా ఉన్నారు అని మనసులో అనుకుంటారు. అది నరదృష్టి అన్నమాట, నరఘోష. నష్ట నష్టాలకి, కష్ట కష్టాలకి, అనారోగ్యం తెచ్చుకోవటానికి, ఇటువంటి సమస్యల నుంచి మనం బయటపడటానికి అన్నమాట తెల్ల ఆవాలు మనుషులు తిరిగేటటువంటి ప్రదేశంలో అంటే ముఖ్యంగా అన్నమాట హాలు. ఆ రోజు ఆ ప్లేస్లో ఏం చేస్తారంటే, రేపు ఉదయం అక్కడ జల్లెడ చేయాలండి. పొద్దున్న అంటే మనం ఇల్లు తుడవకముందే ఆవాల్ని అక్కడ మొత్తం చల్లేసేయాలన్నమాట, తెల్ల ఆవాల్ని. ఆ తర్వాత ఏం చేస్తారు, మీ ఇంట్లో ఉండేటటువంటి నకారాత్మక శక్తులని మొత్తం బయటికి వెళ్ళిపోవాలని చెప్పి బట్ట తీసుకొని మొత్తం అంతా కూడా హాల్ని, మన ఇంట్లో ఎక్కువగా సమస్యలు ఎక్కడ అనిపిస్తున్నాయో అక్కడ కొద్దిగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువ ఉన్నట్టు అనమాట. ఒక్కొక్క ప్లేస్ని బట్టి ఉంటుంది. ఏ టైంలో ఏం చేయాలంటే ఇదంతా తుడుచుకుంటూ వచ్చేసి ఓ బట్టలతోనో పేపర్లోనో మూటలా కట్టేసేయాలండి. దాన్ని తీసుకెళ్ళి మీరు ఏం చేస్తారంటే మనుషులు తిరగనటువంటి ప్రాంతంలో పడేసి రావాలి. ఇలా కనుక మీరు చేశారనుకోండి, అన్నీ అంటే మొత్తం అండి శనివారాలు రేపు ఇలా చేయటం వల్ల మీరు అద్భుతమైన ఫలితాన్ని అయితే చూస్తారు. మీరు కావాలంటే ప్రతి శనివారం కూడా చేసేసుకోవచ్చు. అంతే, ఇన్ని శనివారాలే చేయాలని లిమిట్ ఏం లేదండి. ఎప్పుడైతే మీకు సమస్య ఎక్కువగా అనిపిస్తుందో అప్పుడు చేసుకోవాలి. ఏమిటంటేనండి ఏమీ లేదు, తెల్ల ఆవాలు తీసేసుకోండి చక్కగా, అంతే. వాటిని చక్కగా గది ఊడోక ముందు రేపు పొద్దున్న మొత్తం ఇల్లంతా మీకు హాల్ ముందు హాల్ ఉంటుంది కదండి, హాల్లో అంతా చల్లేసేయండి. తర్వాత మీరు బట్ట తీసుకొని దాన్ని శుభ్రంగా తూడ్చేసి మూట కట్టేసి బయట లేదా పేపర్లో కట్టేసి బయట పారేసి రండి. ఆ దెబ్బతో నెగిటివ్ ఎనర్జీ అనేది అయితే పోతుంది. ఎందుకంటే ఎవరైనా రాగానే ముందు మన ఇంట్లోకి హాల్లో నుంచే కదండి వస్తారు. అందుకే అక్కడ ఈ ఫస్ట్ పరిహారాన్ని చేసి చూడండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. మీకు మంచిగా అనిపిస్తుందండి చెయ్యంగానే, గ్యారంటీ అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీకు నచ్చిందనుకోండి, మీకు వీలైనప్పుడల్లా చేసేసుకోండి ఇలా ప్రతి శనివారం కూడా అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి ఇలా చేయటం వల్ల మీ ఇంట్లోకి ఇంకా నెగిటివ్ ఎనర్జీ రావటం అనేది తగ్గుతుంది. అంటే దృష్టి దోషాలు అనేవి తగ్గిపోతాయి ఈ రకంగా చేసుకోవటం వల్ల. కాబట్టి మీకు వీలైనప్పుడల్లా అంటే నెలకు ఒకసారి చేసుకున్నా మంచిదే మీరు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే మన ఇల్లు అన్నాక ఎవరో ఒకరు వస్తుంటారు, ఎవరో ఒకరి దృష్టి అనేది మన ఇంటి మీద పడచ్చు, మన మీద పడచ్చు. కాబట్టి అండి ఈ రకంగా చేసుకున్నారే అనుకో మీరు చక్కగా వాళ్ళ దృష్టి దోషాలన్నింటినీ తొలగించుకోవచ్చు ఈ విధంగా చేయటం వల్ల అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, మీ ఇంట్లో హాల్ అనే కాదు, మీ ఇంట్లో ఏ ఏ ప్లేసులలో మీకు ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ లాగా అనిపిస్తుందో అక్కడ కూడా ఈ ఆవాల్ని చల్లేసి ఈ విధంగా తూడ్చేసి బయట పారేయచ్చండి. పరిహారాన్ని ఏమిటంటేనండి ఇన్నేళ్ళు చేయాలి, ఇన్ని రోజులు చేయాలని ఏం లేదండి. మీకు ఎప్పుడు సమస్య అనిపించినా అప్పుడు చేసేసుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. దీన్ని లిమిట్గా చేయాల్సిన అవసరం కూడా లేదన్నమాట. మీ యొక్క సమస్యను బట్టి మీరు చేసేసుకోవచ్చు చక్కగా ఎప్పుడంటే అప్పుడు. ఇక రెండవ పరిహారం వచ్చేసి ఏమిటంటేనండి, మన జీవితంలో ఏమిటి ఎప్పుడు కూడా ఆరోగ్యాల సమస్య కానీ శత్రువు యొక్క బాధ అని కానీ మనం అనుభవిస్తూనే ఉంటాము. ఏంటి ఆరోగ్య సమస్యలు, శత్రువుల యొక్క బాధలు. కాబట్టి మంచిగా ఉన్నట్టే ఉంటారండి, మన వెనకాలే గోతులు తవ్వుతూ ఉంటారు. ఎప్పుడు బాగానే ఉంటారులే అనుకొని నవ్వుతూ మాట్లాడతారు, చక్కగా మాట్లాడతారు. కానీ మళ్ళీ మన వెనకాలే గోతులు తవ్వే వాళ్ళు చాలామంది ఉంటారు. ఏమిటంటే ఇట్లాంటి వాళ్ళనండి మన దగ్గరికి రానియకుండా ఇలాంటి పనులు అనేవి కాపాడటానికి రెండో పరిహారం అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. ఏమిటంటే ఒక రాగి పాత్ర తీసేసుకోండి. అందులో కర్పూరాన్ని వెలిగించి కొన్ని ఇలా తెల్ల ఆవాలు తీసుకొని పట్టేసుకోండి మీ పిడికిట్లో. పట్టేసుకున్నాక కుడి చేతితో పట్టుకోవాలండి. మీ శత్రువులను తలుచుకొని నా వెనకే ఉంటూ నా గోతులు తవ్వేవాళ్ళు ఎవరో నాకు తెలియదు, వీళ్ళు అని కూడా నాకు తెలీదు, వాళ్ళు వీళ్ళని కాకుండా అలా చేసేవారందరూ కూడా నా జీవితంలో నుంచి దూరంగా వెళ్ళిపోవాలి. వాళ్ళకి ఏం కాకూడదు, వాళ్ళు ఎప్పుడు నా జీవితంలో నుంచి వెళ్ళిపోవాలి. ఎప్పుడు కూడా మనం ఎదుటి వాళ్ళకి హాని చేయాలని అనుకోవద్దండి. అలాంటి విషయాలు భగవంతుడు చూసుకుంటాడు. ఏమిటంటే మనం బాగుపడేది చేసుకుందాం అంతేకాని వాళ్ళకి మళ్ళీ బా వాళ్ళకి అది కావాలి ఇది కావాలని ఎప్పుడు కూడా ఒకరిని కోరుకోకూడదండి. దానికి భగవంతుడు ఉన్నాడు, అతనే చూసుకుంటాడు. కాబట్టి మీరు వాళ్ళకి ఏ హాని కాకుండా అని మీరు చెప్పుకున్నా పర్లేదు, చెప్పుకోకుండా వాళ్ళు నా నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, నేను ప్రశాంతంగా ఉండాలి అని చెప్పుకున్నా చాలు, వాళ్ళు నా జీవితంలో నుంచి వెళ్ళిపోవాలి. ఎప్పుడు కూడా మనం ఏంటంటే ఈ హాని కలిగించే అంశాల గురించి అస్సలు మాట్లాడకూడదండి. ఎందుకంటే అట్లా చేస్తే మనకే చెడు జరుగుతుంది, వాళ్ళకి మనకి తేడా ఏముంటుంది. కాబట్టి ఇలా అనకుండా వాళ్ళు నా జోలికి రాకుండా ఉండాలి అనే తత్వంగా మనం బ్రతికితేనే మనకి ఎటువంటి చెడు అనేది జరగదు. భగవంతుడు మనకి ఏ పరిస్థితుల్లో మన వెన్నటే ఉండి మనకి అనుక్షణం కాపాడుతుంటాడనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఆ తర్వాత ఈ తెల్ల వాళ్ళని ఏం చేస్తారంటే, ఈ మనసులో నా శత్రువులందరూ వెళ్ళిపోవాలి, నాకు రుణ బాధలు అనేవి అన్నీ తీరిపోవాలి, ఇక అప్పులు తీరటానికి కూడా మంచి అద్భుతంగా పనిచేస్తుందండి ఇది. ఏమిటంటే ఈ అప్పుల బాధలు తీరిపోవాలి, ఆరోగ్య సమస్యలన్నీ పోవాలని చెప్పి ఈ కాలుతున్న కర్పూరం మీదండి ఇలా అని మీ కుడి చేతి పిడికిల్ని ఓపెన్ చేసి ఈ తెల్ల ఆవాల్ని వేసేయండి. పట పట పటమని మొత్తం కాలిపోతాయి. ఇవి కాలిపోయాక ఏం చేస్తారంటే ఆ బూడిదని ఆ బూడిదని ఏం చేస్తారు, తీసుకొని దిష్టి తీసుకొని ఇంటి బయట పడేసేయండి. ఆ బూడిదతో మీరు దిష్టి తీసుకుని ఆ ప్లేట్ని అక్కడ కడిగి పెట్టేసుకోండి. ఇది కూడా అండి చక్కగా శనివారం కానీ చేయొచ్చు అనమాట. రేపు శనివారం రోజు ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకి ఈ అప్పుల బాధలు, శత్రుపీడలు అన్నీ కూడా తగ్గుతాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇబ్బందులన్నీ తగ్గిపోతాయండి. అంతేకాకుండా మూడోది పరిహారం ఏంటంటేనండి, ఇంట్లో శుభకార్యాలు లేక చాలామంది బాధపడుతూ ఉంటారనమాట. చాలామంది ఏమిటంటేనండి ఇబ్బందులు పడుతూ ఉంటారు. మా ఇంట్లో శుభకార్యాలు అనుకోగానే ఏదో ఒక సమస్య అండి, ఎవరో ఏదో ఒక ఆయన పెద్ద ఆయన పోయాడనో, లేకపోతే డబ్బులు చేతికి అందలేదనో ఏదో ఒక రకంగా పోస్ట్ పోన్ అవుతుంది. అసలు వాళ్ళ కొంతమంది పిల్లలకి సంబంధాలు చూస్తున్నారు, అసలు సంబంధాలే కుదరట్లేదండి అనేది బాగా బాధపడుతుంటారు. పోనీ ఇల్లు కొనుక్కుందాము అంటే ఇల్లు కడదామన్నా కట్టుకోలేకపోతున్నాము.
ఇలా అండి ఏదో ఒక రకమైన శుభకార్యాలనేవి కూడా మొత్తం పెండింగ్లో పడిపోతుంటాయి. అటువంటి వాటికి ఏం చేస్తారంటే ఒక జాకెట్ పీస్ కానీ ఏదైనా ఒకటి తీసుకోనండి. పట్టు వస్త్రం అయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితం వస్తుందనే చెప్పాలి. ఏమిటంటేనండి, మామూలుగా పసుపు రంగులో ఉండేటటువంటి ఒక వస్త్రాన్ని తీసేసుకోండి. లేదా మన దగ్గర తెల్లటి వస్త్రం ఉంటేనండి దానికి పసుపు నీళ్ళల్లో కలిపేసి అది ముంచితే పసుపు రాసిన సరిపోతుంది. ఈ పసుపు రంగు వస్త్రాన్ని ఏం చేస్తారంటే శనివారం రోజు ఉదయం అండి ఆరు గంటల నుంచి ఏడున్నర లోపు మీరు ఏం చేస్తారు, ఒక పాత్ర తీసుకొని అందులో పరిచేయండి. ఇలా తెల్లటి ఆవాల్ని పట్టేసుకొని మీరు చక్కగా ఏం చేస్తారు, మంచిగా ఈ నామాలన్నీ చదువుకోండి. శని శనీశ్వరుడి గురుగ్రహము యొక్క నామాలన్నీ ఏమిటంటే రేపు శనివారం రోజు కాబట్టి అండి శనిదేవుడిని ఫస్ట్ తలుచుకోండి. ఓం శనేశ్వరాయ నమః అనుకొని తలుచుకోండి. తర్వాత ఈ మన అక్కర్లు ఫంక్షన్లు అవన్నీ కావాలంటే గురుబలం ఉండాలండి. అవి ఉంటేనే మనకి ఈ ఫంక్షన్స్ శుభకార్యాలు అనేవి బాగా జరుగుతాయి. కాబట్టి గురు బలం కూడా పెరగటానికి ఒక నామాన్ని ఓం నమో భగవతే గురుగ్రహాయ నమః అనే మంత్రాన్ని ఏం చేస్తారంటే ఒక ఇరవై ఒక్క సార్లు అనేది చదివేసుకోండి, సరిపోతుందనే చెప్తున్నారు పండితులు. ఇంకా ఓం నమో భగవతే గురుగ్రహాయ నమః అనుకొని ఇది ఫస్ట్ శనేశ్వరుడికి చదువు, గురుగ్రహానికి చదువుకొని ఆ తర్వాత ఏం చేస్తారంటే మీ చేతిలో ఉన్న తెల్ల ఆవాల్ని ఆ వస్త్రంలోకి విడిచేయండి.
తర్వాత
దాన్ని మూటగా కట్టేయండి. మనం నాలుగు దిక్కులు ఏవైతే ఉంటాయో తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ఉంటాయి కదండి. అలాగే ఈ దిక్కులు ఈశాన్యం, ఆగ్నేయం, అలాగే నైరుతి, వాయువ్యం అనేవి కూడా ఉంటాయి. వీటన్నిటికి కూడా అండి గ్రహాలు ఆధిపత్యం అనేది వహిస్తాయి అని మనందరికీ తెలుసు. ఎక్కడైతే ఈశాన్య భాగాన్ని గురుడు మరియు కేతువు ఆధిపత్యం వహిస్తారు. ఏం చేస్తారు అప్పుడు ఈ స్థానంలో మీరు ఈ మంత్రజపం చేసి ఏడున్నర లోపండి, ఉదయం ఆరు నుంచి ఏడున్నర లోపు అన్నమాట. ఆ సమయంలో ఏం చేస్తారంటే ఈ మూటని అక్కడ కట్టి ధూపం చూపిస్తూ ఈ ఈ మూటని ఇలా ఈశాన్యంలో కట్టి ధూపం చూపిస్తున్నంత కాలం మీకు ఆగిపోయినటువంటి శుభకార్యాలనేవి వెంటనే ప్రారంభించబడతాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఆ చేయటం వల్ల ఇంట్లో సంతోషం అనేది వెల్లివిరుస్తుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఈ రకంగా చేయటం వల్ల ఏమిటంటేనండి మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అనే చెప్పవచ్చు. అంటే ఎన్నో రకాల కష్టాలు అనేవి ఉంటూ ఉంటాయండి. ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క కష్టం అనేది ఉంటుంది కదా. ఈ రకంగా చేయటం వల్ల ఏమిటంటే కష్టాలు అనేవి కూడా చక్కగా బయటికి వెళ్ళిపోతాయని చెప్పాలి. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి ఈ విధంగా చేయటం వల్ల. ఎప్పుడు కూడా అండి మంచి శుభకరమైనటువంటి శక్తులు అంటే దేవతా శక్తులే మీ ఇంట్లో స్థిరంగా తిష్టం వేసుకొని కూర్చుంటాయి. లక్ష్మీదేవి కూడా స్థిరంగా మీ ఇంట్లోనే ఉంటుంది అని చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఈ ప్రక్రియ అంత అద్భుతమైంది. ఇది ఖచ్చితంగా అండి, మీరు ఈ ప్రక్రియను చేసుకొని చూడండి, అంటే ఈ పరిహారాన్ని చేసుకొని చూడండి. ఆ తర్వాత మరి మూటను ఏం చేయాలి అంటే కనుక మీకు ఛాన్స్ ఉంటేనండి ఒక ఆరు నెలలకు ఒకసారైనా మార్చుకోవచ్చు. అలాగే ఏమిటంటే ఈ పరిహారాన్ని ఎన్నిసార్లు చేయాలి అంటే మీకు ఓపిక ఉంటే అండి ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు. ప్రతిసారి కూడా అండి చక్కగా చేసేసుకోండి అంతే. ఇది గురువారం కానీ లేదా శనివారాల్లో కానీ చేసేసుకోవచ్చండి. అయితే అది రెండో పరిహారంది కాల్చి బయట పడేయాలండి. అది గురు శనివారాల్లో చేయొచ్చు అది కూడా. అలాగే ఏంటి రెండో పరిహారం ఇందాక చెప్పింది దిష్టి తీసి మీరు ఎంత శ్రద్ధ భక్తులతో చేస్తే ఈ పరిహారాలు అనేవి మిమ్మల్ని అంత ఉన్నత స్థాయికి తీసుకువస్తాయని చెప్పాలి అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు చాలా చక్కగా అంటే చాలా చక్కగా అద్భుతంగా ఈ పరిహారాలని చేసుకొని మంచి రిజల్ట్ని అయితే పొందండి. నూటికి నూరు శాతం రిజల్ట్ అయితే వచ్చి తీరుతాయి మీకు అని పండితులు చెప్తున్నారు. అంటేనండి ఇంకొక పరిహారం, మనకి తెలియకుండానే ఒక్కొక్కసారి కొన్ని విషయాలకి భయపడుతూ ఉంటాం. అలా భయపడుతున్నాం ఎందుకు అన్నది మనకు అర్థం కాదండి. అలా భయపెట్టేది ఎవరో కూడా అర్థం కాదు చాలా మటుకు అని చాలా మటుకు చెప్తూ ఉంటారు చాలామంది. ఏమిటోనండి మాకు తెలియకుండానే భయమేస్తుంది, ప్రతి విషయంలో కూడా మమ్మల్ని వెనక్కి గుంజుతున్నట్టుంది, అలా చేసేవారెవరో మాకు తెలవటం లేదండి అంటారు. అలాంటి వారి కోసం ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు, మీకున్న సమస్యలు మీకున్న భయాలన్నీ కూడా దూరం అవుతాయని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. దానికోసం ఏం చేయాలంటే తెల్ల ఆవాలు తీసుకోవాలండి. ఈ తెల్ల ఆవాలు తీసుకొని చేయాలండి. ఈ పరిహారానికి మీరు ఈ మీ సొంత ఇంట్లో ఉన్నా మీరు అద్దింట్లో ఉన్నా కూడా చేసేసుకోవచ్చు. ఎందుకంటేనండి సొంత ఇంట్లో అనుకోండి ఇష్టారాజ్యంగా ఏమన్నా చేసేసుకుంటారు చాలామంది. అదే అద్దింట్లో ఉంటే కొంతమంది చూస్తే అది చేయొద్దు ఇది చేయొద్దు అంటారు కదా, ప్రాబ్లం వస్తుందేమోనండి మాకు అని చాలామంది అంటూ ఉంటారు కదండి. అలాంటి ప్రాబ్లం ఏం లేదండి. ఏ ఇంట్లో ఉన్నా సరే ఈ పరిహారాన్ని మీరు చక్కగా చేసేసుకోవచ్చు, ఏ డౌట్ లేకుండానే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీరు ఏం చేస్తారంటేనండి తెల్ల ఆవాల్ని రాత్రి ఎనిమిది తర్వాత తీసేసుకోండి. ఏం చేస్తారనంటే ఈ తెల్ల ఆవాలు తీసుకొని మీరు ఉన్న ఇంట్లోనండి ఎనిమిది దిక్కులు చల్లుకోవాలి. అదే మీరు కిరాయి ఇంట్లో ఉన్నారే అనుకోండి, అద్దింట్లో మీరుండే పోర్షన్లో ఎనిమిది దిక్కులు కూడా ఇది పెట్టేసుకోండి. చల్లుకొని ఒక భైరవ మంత్రాన్ని చదువుకోవాలి. భైరవ మంత్రాన్ని అండి పదకొండు సార్లు పఠించాలి. అదేదో పెద్ద మంత్రం కాదండి, చాలా సింపుల్గానే ఉంటుంది. ఏమీ లేదండి, ఓం భైరవాయ నమః అనుకుంటే చాలు, పెద్ద మంత్రం కూడా కాదు ఇది. ఓం భైరవాయ నమః అంతేనండి, చాలా సింపుల్ అంటే సింపుల్. ఏమిటంటేనండి తూర్పు వైపు తిరిగి మీ చేతిలో కుడి చేతిలో ఇలా తెల్ల ఆవాల్ని పట్టేసుకోవాలి. ఇవి మీరు చేసేటప్పుడు అండి ఎవరికి చెప్పకుండా చేయాలండి, చెప్పి చేస్తే ఫలితం అనేది రాదు.
ఓం భైరవాయ నమః అనుకోండి. అలా చేతిలో పట్టేసుకొని ఎన్నిసార్లు అనుకుంటారంటేనండి ఒక పదకొండు సార్లు అనేసుకోండి. ఈ భైరవాయ నమః, ఓం భైరవాయ నమః అని మీరు తెల్ల ఆవాల్ని చేతిలో పట్టుకొని తూర్పు వైపుకు తిరిగి నిల్చొని రాత్రి ఎనిమిది తర్వాత అండి ఏం చేస్తారంటే మీరు ఈ తెల్ల ఆవాల్ని అలా అన్నాక తూర్పు వైపుకు వదిలేయండి చాలు. మరీ పెద్దగా దోశల నిండా కూడా అవసరం లేదండి, కొన్ని తీసుకున్నా చాలు అని పండితులు అంటున్నారు. మళ్ళీ కొన్ని తీసుకొని ఆగ్నేయ భాగానికి వెళ్ళండి. ఇంట్లో వెళ్ళి ఏమిటంటేనండి తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ మీ లేదండి, ఇది ఎనిమిది దిక్కులు అన్నాం కదండి, అష్టదిక్కులని. అష్టదిక్కులు అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, దాంతోపాటు ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం అని కూడా వస్తాయి కదా అన్నమాట. అందుకని ఏమిటంటేనండి మీకు దిక్కులు పలాన్ దిక్కుకెళ్ళి పలాన్ దిక్కు తర్వాత పలాన్ దిక్కు తర్వాత చేయాలనే అవసరం అనేది అయితే లేదండి. మీరు మొదట స్టార్ట్ చేసుకోవటం అయితే తూర్పు వైపున చేసేసుకుంటే చాలు. లేదండి ముందు వెనక రెండు పక్కలు, మళ్ళీ ఇటు తిరిగి ముందు వెనక రెండు పక్కలు అలా చేసేసుకున్నా సరిపోతుందని పండితులు అంటున్నారు. మీకు దిక్కుల గురించి నాలెడ్జ్ ఉందనుకోండి, తూర్పు నుంచి మొదలుపెట్టి ఈశాన్యం వైపుకి క్లోజ్ చేసేయండి ఈ విధంగా చల్లటం అనేది అని పండితులు అంటున్నారు. మాకు తెలియదండి అంటే మీరు వాటి గురించి పట్టించుకోకుండా అండి, మీరు నిల్చొని ముందు వెనక పక్కలు తర్వాత నాలుగు మూలలు అని చూసుకొని చేసుకున్నా చాలు ఈ పరిహారం అని పండితులు అంటున్నారు. తర్వాత ఏం చేస్తారు, తూర్పు తర్వాత పడమర దిక్కుకు వెళ్ళి ఓం భైరవాయ నమః అని పదకొండు సార్లు అనుకొని మళ్ళీ ఇలా వదిలేసేయండి తెల్లావాలు. తర్వాత దక్షిణం దిక్కు, లేదా మాకు అర్థం కాదంటే ఏదో ఒక దిక్కుకు వెళ్ళి మళ్ళీ పదకొండు సార్లు ఈ మంత్రాన్ని చదివి మళ్ళీ తెల్లావాల్ని వదిలేసేయండి చాలు. ఏమిటంటేనండి మీకు తోచిన దిక్కుకు వెళ్ళి నాలుగు వైపులకి వెళ్ళి ఓం భైరవాయ నమః అని పదకొండు సార్లు మటుకు అనాలండి, గుర్తు పెట్టుకోండి. ఆవాల్ని చేతిలో పట్టుకొని ఆ తర్వాత మీరు వీటిని వదిలేసుకుంటూ ఇలా నాలుగు దిక్కులు అయిపోయినాక మధ్యలో మూలలకి వెళ్ళి ఈ విధంగా చేయాలి అని పండితులు చెప్తున్నారు. ఆవాలు మరి ఎక్కువ తీసుకోకండి, చాలా కొన్ని అయితే సరిపోతాయనే చెప్తున్నారు పండితులు. ఈ విధంగా మీరు చేయటం వల్ల ఏమిటంటేనండి మీకు ప్రతి దిక్కు నుంచి వచ్చే భయాలు ఆందోళనలు అన్నీ కూడా పోతాయి. మీకు భైరవ కవచం అనేది ఏర్పడుతుంది అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి ఇది చేసేది మనం ఎవరికి ఏ హాని చేయని వారు చేస్తే ఇది చక్కగా ఫలిస్తుంది. అంతేకాని మనం ఒకరికి చేసుకుంటూ చెడనేది అధర్మంగా వెళ్తూ న్యాయబద్ధంగా లేకుండా కనుక ఇది చేస్తేనండి ఇది ఫలితం అయితే రాదనే పండితులు చెప్తున్నారు. ఎందుకంటే మనం న్యాయంగా ధర్మంగా ఉన్నప్పుడే ఇలాంటివన్నీ కూడా మనం చేసిన మంచిగా ఫలితాలను అయితే ఇస్తాయి. కాబట్టి మీరు ఈ విషయం గుర్తుంచుకొని చేయండి. ఎందుకంటే ఎదుటివారికి చేసి మేము మటుకు బాగుండాలి, మాకు అసలు ఏమీ తగలకూడదు అని చేస్తే కనుక దీనికి ఫలితం అయితే రాదు అని పండితులు ముందే చెప్తున్నారు.
ఇలా చేయటం వల్ల ఏమిటంటే మీ బాధలు కష్టాలన్నీ కూడా అండి వెంటనే కనపడకపోవచ్చు, కానీ క్రమంగా అయితే మీరు వీటిలో నుంచి బయటికి వస్తారు అని పండితులు అంటున్నారనమాట. మిమ్మల్ని ఎవరైనా భయపెడుతూ ఉంటే దానిలో నుంచి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, అదే సొంతింటి వారైతే మీకు గేటుకి మీ ఇంట్లోకి వచ్చేదాని మధ్యలో జాగా ఉంటుంది కదండి ప్లేసు, అక్కడ నిల్చొని అక్కడ కూడా ఎనిమిది దిక్కుల్లో ఇచ్చేసేసి ఓం భైరవాయ నమః అనుకొని మీరు చక్కగా ఆవాల్ని అక్కడ విడిచేసేయండి చాలు అని పండితులు అంటున్నారు. చక్కగా అలా వేసిన తర్వాత కాళ్ళు చేతులు కడిగేసుకొని ఇంట్లోకి వచ్చేసేయండి అని పండితులు చెప్తున్నారు. ఇది చేసినాకండి గుర్తుపెట్టుకోండి, ఆ నైట్ మీరు అస్సలు బయటకు వెళ్ళొద్దు. ఎయిట్ ఓ క్లాక్ తర్వాత చేయాలండి ఈ పరిహారాన్ని. ఇది చేశాక మీరు బయటికి వెళ్ళకూడదు. ఇది ఎన్నిసార్లు చేయాలి అన్న ఆలోచన మీకు రావచ్చండి. ఇది ఒక్కసారి చేస్తే చాలు, అద్భుతమైన రిజల్ట్ అయితే వచ్చి తీరుతుంది అని పండితులు చెప్తున్నారు. ఏమిటంటేనండి, ఈ పరిహారం అనేది మీకు మిమ్మల్ని ఎవరైతే భయపెడుతున్నారో తెలవనప్పుడు చేసే పరిహారం అన్నమాట. ఇది తెలిసినప్పుడు కాదండి, తెలవని వాళ్ళ గురించి చేసే పరిహారం అనే చెప్పవచ్చు ఇది అని పండితులు అంటున్నారు. అదే తెలిసిన వారి గురించి అయితే వేరే పరిహారాలు ఉన్నాయి అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే ఈ పరిహారంలో శత్రువుల పేరు తలుచుకోము, ఎవరిది తలుచుకోమండి, కేవలం ఆ భైరవుడి మంత్రం మాత్రమే చదువుకుంటూ ఇలా చేయాలి ఈ పరిహారాన్ని అని పండితులు చెప్తున్నారు. ఏమిటంటేనండి, ఈ పరిహారం అనేది అనామకులు మిమ్మల్ని భయపడుతున్నప్పుడు వాళ్ళు ఎవరో మీకు తెలియదు అన్నప్పుడు ఈ పరిహారం చేస్తే కనుక మీరు అద్భుతమైన రిజల్ట్ని అయితే చూస్తారనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది మీరు నమ్మకంతో చేశారే అనుకోండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ వస్తుంది. ఆ అనామకుల నుంచి మీరు చాలా తేలిగ్గా బయటపడతారనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఒక్కొక్కసారి మనకు కారణం తెలియకుండా అని ముందు చెప్పుకున్నాం కదండి, భయపడుతుంటాం, దానికి కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుందని పండితులు అంటున్నారు. కాబట్టి ట్రై చేసి చూడండి అని కూడా పండితులు అంటున్నారు. అద్భుతమైన రిజల్ట్ని అయితే మీరు చూస్తారని చెప్పవచ్చు.